అందరికీ రామ్ రామ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు నేను మీకు చేసి చూపించబోయే రెసిపీ టమాటో మునక్కాయ కర్రీ అండి. చాలా బాగుంటుంది. ఎప్పుడు సాంబార్లా కాకుండా ఇలా కూడా ట్రై చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్ పెట్టుకొని ఒక నాలుగు మునక్కాయ కాడలండి, పెద్దవి ఉంటాయి కదా, అవి కట్ చేసుకోవాలి. మంచిగా కట్ చేసి వాటర్లో బాగా కడుక్కొని కుక్కర్లో వేసుకోవాలి. ఇప్పుడు మునక్కాయకి సరిపడినంత పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి ఫ్రెష్ పేస్ట్ వేసుకోవాలి. ఇంకో హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని కుక్కర్కి మూత పెట్టి త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మనము ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. ఆ మిక్సీ జార్లో మీడియం సైజ్ టొమాటోస్ అండి మూడు తీసుకొని కట్ చేసుకొని పేస్ట్ చేసి పక్కకు రెడీ పెట్టుకోవాలి. అంతవరకు విజిల్స్ వచ్చేస్తాయి కదా. ఇప్పుడు కుక్కర్ మూత తెరుచుకోవాలి. చూసేవరకు మంచిగా మనకు ఉడికిపోయి ఉన్నాయి చూడండి బాగా. ఇప్పుడు కర్రీ వండుకోనే గిన్నె పెట్టుకోవాలి. స్టవ్ మీద పెట్టుకొని one and half table spoon వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఇది కొంచెం చిటపటలాడాక ఆనియన్ అండి, మీడియం సైజ్ ఆనియన్ వేసుకోవాలి. ఇది కొంచెం మంచిగా ఫ్రై అవ్వాలి, అంటే కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు, లైట్ గ్లాసీ లుక్ వచ్చే వరకు ఆనియన్ ఫ్రై చేసుకోవాలి మంచిగా. తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఆల్రెడీ మునక్కాయలో ఉంది కాబట్టి ఇక్కడ తగ్గించుకోవాలి. పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇది కూడా మంచిగా ఫ్రై చేసి కరివేపాకు వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఇందులోనే టొమాటో ప్యూరీ ఉంది కదా మిక్సీకి పట్టుకున్నది, ఆ టొమాటో ప్యూరీ మొత్తం వేసుకొని మంచిగా నూనె ప నూనె మొత్తం పైకి తేలే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టాలండి. మళ్ళీ హై ఫ్లేమ్లో పెడితే మాడెక్కే అవకాశం ఉంటుంది. లో ఫ్లేమ్లో పెట్టి మంచిగా నూనె పైకి వచ్చే వరకు బాగా కలుపుతూ వేపుకోవాలి టొమాటో ప్యూరీని. తర్వాత one and half teaspoon వరకు కారం వేసుకోవాలి. మిర్చి పౌడర్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇది కూడా ఇప్పుడు మనం ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న మునక్కాయలు ఉన్నాయి కదా, ఆ వాటర్తో సహా వేసేసి మెల్లిగా కలపాలి.
మంచిగా ముక్కలు మెల్లిగా కలిపి కొంచెం ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి. ఎందుకంటే మునక్కాయలో సాల్ట్ ఉంది, కానీ ఈ టొమాటోలో కర్రీలో సాల్ట్ లేదు కదా, చూసి వేసుకోవాలి. దీన్ని మంచిగా లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూడండి, కర్రీ రెడీ అయిపోయింది, మంచిగా దగ్గరకు వచ్చేసింది. అంతే. నా రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్.